Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తి అయిపోయింది కాబట్టి ఇంకా ఈ రెండు పథకాలు అమలు చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే రైతు భరోసా, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతా డబ్బులు జమ చేస్తారు, ఎవరికి జమ చేస్తారు దానిపై ఈరోజు క్లారిటీ చెప్తే కనుక చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పబోతున్నారు. మొత్తానికి అయితే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే రైతు భరోసా, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు మాఫీ రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు. 3 విడతల్లో రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే బ్యాంకులు జమ చేశారు డబ్బులు అయితే. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ కాని రైతులకైతే. కాబట్టి సో అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు కాబట్టి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. కాబట్టి అధికారులు రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు డబ్బులు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000 అని పూర్ణ ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా పథకం కింద ఎకరం 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మళ్ళీ మనకైతే ఎకరం 12,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. కాబట్టి తొలి విడత 6,000, రెండో విడత 6,000. కాబట్టి ఏ నేపథ్యంలో మనకైతే ఎకరం 12,000 చొప్పున డబ్బు విడుదల చేయబోతున్నారు. కాబట్టి తొలి విడత సంవత్సరం 6,000 అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే డబ్బు విడుదల చేయబోతున్నారు రైతుల బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి సో అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకంగా మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రైతు భరోసా పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు రేపటి నుంచి. కాబట్టి సిద్ధంగా అయితే ఉండండి. ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతు కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అయితే అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే రేపటి నుంచి రైతు భరోసా పథకం అయితే అమలు చేసి 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపైతే రైతు భరోసా, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.